నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
నేను మా హస్బెండ్ అయితే జామ చెట్టు దగ్గరికి వచ్చినాం. జామకాయలు మొత్తం చిలుకలు అయితే తినేసినాయి. ఇంక ఇక్కడ అయితే కొండెంగలు వచ్చి కూర్చున్నాయి. వీటిని కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నా.
ఇక్కడైతే ఒక కుక్క ఉంది చూసిర్రా, అదైతే చాలాసేపు అరిచి అరిచి అలసిపోయింది. ఇంకా అరవడం ఆపేసింది. ఆ కొండెంగలు ఆ కుక్కకి ఇంత కూడా అసలు భయపడలేదు. అవి ఆరైతే వచ్చినవి.
వీడియో అయితే తీస్తున్నాను కానీ నాకైతే చాలా భయం వేసింది అబ్బా తీసినంతసేపు, ఎక్కడ అవి నా దగ్గరికి వస్తాయో అని చెప్పేసి.
ఇంక
ఇక్కడైతే నేను మిర్చీలు చేస్తున్నా. ఏమైందో తెలియదు కానీ మా హస్బెండ్కి ఒక 4-5 డేస్ నుంచి మిర్చీలు తినాలనుందట. ఎప్పుడో పిండి అయితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది కానీ ఇంకా నాకు చేయడం వీలుగాక అయితే చేయలేదు.
తనైతే
అయితే ఈవినింగ్ అయితే వచ్చిండు. ఇంకా అన్నం వేసుకొని మిర్చీలు చేయలేదా ఈరోజు కూడా చేయవా అని చెప్పేసి అడిగితే ఇంకా అన్నం పక్కన పెట్టేసి నాకు వచ్చి మిరపకాయలు కట్ చేసి ఇవ్వు చేసి ఇస్తా అని చెప్తే పాపం కట్ చేసి అయితే ఇచ్చేసిండు. అదేంటో అబ్బా నాకు చిన్నప్పటి నుంచి అంతే, మిర్చి కట్ చేస్తే ఫుల్ చేతులు అయితే మండుతవి. ఇంకా చిన్నోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పట్టుకుంటే మళ్ళీ వాళ్ళకు కూడా మండుతుంది అని చెప్పేసి అయితే తనని కట్ చేసి ఇవ్వమంటే కట్ చేసి ఇచ్చిండు. ఇంకా సాల్ట్ కూడా తనే పెట్టేసి ఇచ్చిండు. ఇక్కడ పిండిలో అయితే నేను కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఓమా, కొద్దిగా ఉప్పు అయితే వేసి కలిపాను శనగపిండిని. కొంచెం గోరువెచ్చని నూనె వేసి కలుపుకుంటే పిండి అనేది చాలా బాగుంటుంది. మనం గడ్డ పెరుగులాగా అయితే కలుపుకోవాలి, మరీ లూజ్గా కలుపుకోవద్దు, మరీ టైట్గా కలుపుకోవద్దు. మరీ టైట్గా కలుపుకున్నామంటే పిండి అంతా లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన అంతా కాలిపోతుంది. మనం మరీ లూజ్గా కలుపుకున్నామంటే పిండిని మనము నూనెలో వేసేటప్పుడు అయితే మొత్తం జారిపోతుంది, మిర్చికి అనేది ఉండదు పిండి. అందుకే కొంచెం చూసి అయితే కలుపుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా ఉంటే మనకైతే సరిపోతుంది. అలా అని చెప్పి మిరపకాయలు అయితే రోజు మా హస్బెండ్తోనైతే కట్ చేయించాను లేండి, నేనే కట్ చేసుకుంటా.
మీకు
ప్రతి ఒక్క వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది నేను మిర్చి ఎట్లా కట్ చేసుకుంటున్నా అని. దాన్ని అంటే మధ్యలోకి అయితే కట్ చేయను, డైరెక్ట్గా కట్ చేస్తాను. ఎందుకంటే చేతికి మిర్చి అంటుకోవు, మీరు అవి ఎత్తులు ఉంటాయి కదా షీట్స్, అవి అంటుకోవు. అట్లయితే చేతు మంట మండదని చెప్పి ఒక టెక్నిక్తో అయితే కట్ చేస్తా. కానీ ఇది మధ్యలోకే చీరాలి కదా, ఇంకా సాల్ట్ పెట్టాలి కాబట్టి నాకెందుకో అండి చేతులు ఊరికనే మండుతవి, అందుకోసమని హస్బెండ్ అయితే కట్ చేసి ఇవ్వమన్నా. ఇంకా ఇక్కడైతే మిర్చిలు అయితే వేస్తున్నా. ఎట్లా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. నేను చేసేది చేస్తూనే ఉన్నా. ఇంకా మా పిల్లలు మా హస్బెండ్ అయితే తినేది తినేస్తున్నారు.
ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలని నిజంగా మిర్చీల టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అబ్బా.
ఇంకా
ఈవినింగ్ టైంలో ఈ చల్ల చల్లని వెదర్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మిర్చీలో ఓమా వేయడం ఏంటబ్బా అనుకుంటున్నారా, కానీ వేసి చూడండి, జీలకర్ర కూడా చాలా బాగుంటుంది అబ్బా. ఓమా జీలకర్ర వేస్తే మిర్చి టేస్ట్ అయితే.
నాకు ఈ మిర్చీలు అంటే చిన్నప్పటిది ఒక స్టోరీ అయితే గుర్తుకొస్తుందబ్బా. అయితే మేము మా అన్నయ్య పెళ్ళికి, అంటే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు పెళ్ళికి అయితే వెళ్ళుంటిమి. అక్కడ కొంచెం భోజనం బాగాలేదని చెప్పేసి ఈవినింగ్ టైంలో అయితే ఒక హోటల్కి అయితే వెళ్ళినాము. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే, మా పిన్ని వాళ్ళు అమ్మ వాళ్ళందరూ టీ అయితే చెప్పుకున్నారు. టీ వచ్చింది. ఇంకా టీలోకి మిర్చీలు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు మిర్చీలు కూడా చెప్పుకున్నారు. ఆ హోటల్ ఆమె ఉండి మిర్చీలు చేసినవి లేవు, నేను చేస్తా కూర్చుండా అంటే మేము అందరం కూర్చున్నాం. ఇంకా తను వేస్తుంది, వేసేవి అట్లనే చూస్తూనే ఉన్నాం మేము. వేసేటప్పుడు బాగానే వేసింది, కానీ అవి నూనెలోంచి తీసి మాకు ఇచ్చిన తర్వాత అయితే మిర్చి లోపల మొత్తం పిండి పిండిగా ఉండిపోయింది. ఇంకా మేమైతే ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకొని సైలెంట్గా మిర్చీలకి డబ్బులు కట్టకుండా చాయ్కి డబ్బులు వచ్చేసి ఇంకా బయటకైతే వచ్చేసి, ఇంకా మా వాళ్ళు ఊరికైనా ఊరుకుంటారా, కొద్దిసేపు అయితే ఆవిడ మీద ఖర్చు ఏంది ఇట్లా చేసినావు, డబ్బులు ఏమనుకున్నావా ఏంటి అని చెప్పేసి తను కూడా ఇంకేం అనలేదు.
చేసినాం.
ఇంక ఇక్కడైతే మిర్చిలు చేయడం అయితే అయిపోయింది. లాస్ట్ కొంచెం పిండి అయితే మిగిలితే చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసిన. ఇంకా సిలిండర్ దగ్గర మొత్తం మెస్సీ మెస్సీ అయిపోయిందని చెప్పేసి అయితే అంతా క్లీన్ చేసేసుకున్నా.
మిర్చీలు అయితే చేయడం అయితే అయిపోయింది. మిర్చి టేస్ట్ అయితే చాలా బాగుంది అబ్బా నిజంగా. ఇంకా టకాటకా తినేసి అయితే బయట చిక్కుడుకాయ తీగ అయితే ఉంది, అంటే మన చిక్కుడుకాయ గోరు చిక్కుడుకాయ అయితే కాదు, తెంపుకద్దామని చెప్పేసి అయితే బయట. ఇంకా మా అత్తమ్మ అయితే మార్నింగ్ పనికోయేటప్పుడు అయితే ఆ తీగనంతా కిందికి, అంటే మామిడి చెట్టు పైన ఉండే ఆ తీగనంతా కిందికి పోయిందన్నమాట. ఇంకా కట్టెలు ఉన్నాయి కదా అక్కడ, నాకైతే చాలా భయం వేసింది. కొద్దిసేపు అయితే ఆగి మెల్లగా చూసుకుంటూ చూసుకుంటూ అయితే చిక్కుడుకాయ అంతా
మీరు మా ఇంటి ముందట అబ్జర్వ్ చేసినట్టయితే చిన్న కాలువ అయితే ఉంటుంది. అంటే పొలాలలో వాటర్ అన్ని ఆ కాలువలో నుండి అయితే వెళ్ళిపోతాయి. ఈ మామిడి చెట్లు కూడా కాలువకి ఇటు సైడ్ అని ఉంటుంది. ఇక చిక్కుడుకాయ తీగ అయితే అటు సైడ్ వారింది కదా, అందుకే జాగ్రత్తగా తెంపాలి. కొంచెం మిస్ అయిపోయినా ఆ కాలువలో అయితే
మరీ పెద్ద కాలువ అయితే కాదు, చాలా చిన్న కాలువ. అంటే ఎక్కి దిగి ఎక్కువ వస్తుంది అన్నట్టు అట్లుంటుంది చిన్న కాలువ అంతే. ఇంకా ఇక్కడైతే చూడండి మా చెట్లన్నింటినీ, ఇక్కడ సపోటా చెట్టు, బంతి చెట్లు, జామ చెట్లు. మొన్న అయితే మేము కంది కోసినామని చెప్పిన కదా, అవంతా ఇక్కడైతే ఆరబోసినాం మంచిగా ఎండాలని చెప్పి.